పాతబస్తీ గుల్జార్ హౌస్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదం యావత్ దేశవ్యాప్తంగా కూడా సో సంచలనం సృష్టించింది. ఇందులో పదిహేడు మంది మరణించడం పట్ల ప్రధాని మోడీ నుంచి ప్రతి ప్రజాప్రతినిధి కూడా సో దీని మీద స్పందిస్తూ ఇలాంటి ప్రమాదాలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అధికారులకు సూచించారు. సో దీనికి సంబంధించి క్షేత్రస్థాయిలో కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అగ్ని ప్రమాదానికి గల కారణాలను విశ్లేషించారు, అధికారులతో సమీక్షించారు. మరి ఇలాంటి అంటే అగ్ని ప్రమాదాలు పునరావృతం కాకుండా చాలా చోట్ల పాతబస్తీ లాంటి ప్రాంతాల్లో వందల ఏళ్ల నాటి భవనాలు ఉన్నాయి, వాటికి ఎలాంటి అనుమతులు ఉన్నాయి, ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా ఇంకా ఎలాంటి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది, సో హైడ్రా బాధ్యత ఏంటి అనేది తను అడిగి తెలుసుకుందాం. సో కమిషనర్ గారు నమస్తే అండి. సార్, నిన్న మీరు గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాదాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించారు. సో ఆ ప్రమాదం జరిగినప్పుడు ఆ ప్రమాద తీవ్రత సో చాలామందిని కూడా కదిలించింది. సో ఒక హైడ్రా కమిషనర్గా సో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా గమనించారు సార్?
చాలా బాధాకరమైన సంఘటన అది. దాదాపు పదిహేడు మంది మొత్తం ప్రధానంగా వృద్ధులు, మహిళలు, చిన్నపిల్లలు చనిపోవడం జరిగింది. ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా చాలా పాత బిల్డింగ్స్, అంటే around more than hundred years, one twenty five years పైన ఉన్నటువంటి బిల్డింగ్స్ ఇవన్నీ. కింద కమర్షియల్ యాక్టివిటీ జరుగుతుంది, జ్యువెలరీ దానికి సంబంధించిన పర్ల్ షాప్స్ కింద ఉన్నాయి, పైన ఇల్లులు ఉన్నాయన్నమాట. పాత బిల్డింగ్స్ కాబట్టి ప్రతి బిల్డింగ్కి ఆనుకొని ఉంటాయి అనమాట. అంటే ఎక్కడ సెట్ బ్యాక్లు అట్లాంటి లేవు. చార్మినార్ దగ్గర ఉన్నటువంటి గుల్జార్ హౌసే కాదు, పలు ప్రాంతాల్లో కూడా ఇలా ఉన్నాయి. స్ట్రక్చరల్ సెట్ బ్యాక్స్ ఇవన్నీ అనేది ఈ మధ్య వచ్చిన కాన్సెప్ట్స్. స్టేర్ కేస్ ఇంత విడ్త్ ఉండాలి, లేకపోతే కనుక దాని చుట్టూ సెట్ బ్యాక్ ఏరియా ఇంత ఉండాలి, రకరకాల నామ్స్ ఉన్నాయి మనకి ఎన్బీసీ గైడ్ లైన్స్ ప్రకారం ఉన్నటువంటి నామ్స్ అయిన ఉన్నాయి. చాలా యాక్సిడెంట్స్ కూడా కారణం ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్స్ ఉంటున్నాయి అన్నమాట. ఇప్పుడు నిన్న కూడా అక్కడ అయింది ఏంటంటే మనకి కింద పర్ల్ షాప్లో ఉన్నటువంటి ఆ ఏసీ దాంట్లో లేదా అక్కడ అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రికల్ దీంట్లో ఒక షార్ట్ సర్క్యూట్ అయ్యి ఆ పక్కన ఉన్నటువంటి ప్యానలింగ్ అంతా అంతా వుడెన్ ప్యానలింగ్ చేసి ఉంది షాప్లలో, అది అంటుకొని దాని ద్వారా మొత్తం ఫైర్ అంతా వచ్చిందనేది. ఎగ్జిట్ టు ఎంట్రీ ఒకటే ఉంది, బయటకు వచ్చే పరిస్థితి లేదు జనాలకి, ఇరుకిరుగ్గా ఉంది మొత్తం కూడా. కొంతమంది ఎవరైతే తప్పించుకున్నారో వాళ్ళు సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి పైనుంచి పక్క బిల్డింగ్కి వేరే బిల్డింగ్కి ల్యాడర్స్ ద్వారా జంప్ చేసి వాళ్ళు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు హెల్ప్ చేయడంతో లేదా లోకల్ స్థానికంగా ఉన్న వాళ్ళు హెల్ప్ చేయడంతో అట్లా కొంతమంది పక్కకి నలుగురు తప్పించుకోగలిగారు. పాత ఏరియాస్ అన్నింటిలో ఇలానే ఉంటుంది కాబట్టి డెఫినెట్గా దీని మీద అంటే గవర్నమెంట్ కూడా చాలా, డిప్యూటీ సీఎం గారు కూడా వారు ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది, మనం త్వరలో దీని మీద ఒక రిఫార్మేటివ్గా కూడా గవర్నమెంట్ వైపు నుంచి పెట్టి ఒక డీటెయిల్గా అంతా చర్చించి కొన్ని సంస్కరణలు తీసుకురావాలనేటటువంటిది కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించారని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. డెఫినెట్గా దీంట్లో చాలా సంస్కరణలు కూడా చాలా అవసరం అనమాట. ఇట్లాంటి ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్స్ ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తున్నాయి. ఈ ఫ్లాట్స్లో, అపార్ట్మెంట్స్లో కూడా లేకపోతే ఇతర చోట్ల కూడా కింద ఈ ఈవీ ఛార్జింగ్ చేసినప్పుడు కూడా అవి కూడా ఇక్కడ ఎక్స్ప్లోడ్ అవటం, లేకపోతే ఫైర్ షార్ట్ సర్క్యూట్ అవటం ఇట్లాంటివి కూడా చాలా సందర్భాల్లో జరుగుతున్నాయి. ఫైర్ యాక్ట్లోనే మనకు కొంత మార్పులు చేయడానికి కూడా అవసరం అనేది గుర్తించడం కూడా మన మాకు ఈ వర్క్షాప్స్లో కూడా పలు సూచనలు చేయడం కూడా జరిగిందనమాట. హాస్పిటల్స్లో కూడా మీరు చూస్తే కనుక ఆక్సిజన్ లెవెల్స్ మామూలుగా మనకి చూస్తే కనుక అట్మాస్ఫిరిక్ ఎయిర్లో ట్వంటీ వన్ పర్సెంట్ ఉంటుంది. బట్ ఇదే ఈ ఐసీయూస్లో ఇక్కడంతా కూడా మీరు చూస్తే ట్వంటీ త్రీ పర్సెంట్ అలా ఉంటుంది. అంటే ఆక్సిజన్ ఎక్కువ సిలిండర్స్ యూస్ చేయటం, లేకపోతే అక్కడ ఇదంతా ఫైర్ కూడా అంటుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. గోడౌన్స్, పాత గోడౌన్స్. సో ఇట్లా మనం ఫైర్ యాక్సిడెంట్స్ అన్నింటిని కూడా అధ్యయనం చేసి మనం పాత యాక్సిడెంట్స్ అన్నింటిని కూడా తీసి ఎక్కడ యాక్సిడెంట్స్ అవుతున్నాయి, ఎందుకు దాని కారణాలు అనేది మనం లోతుగా వాటిని విశ్లేషణ చేసి మనం దాన్ని స్టడీ చేసిన తర్వాత దానికి సొల్యూషన్ కూడా మనం చట్టంలో సవరణలు చేయటం అనేది జిహెచ్ఎంసీ పరిధిలో అట్లానే up to outer ring road దాకా కూడా ఎన్ఓసీలు జారీ చేసేది ఉంటుందన్నమాట. ఫైర్ సేఫ్టీకి సంబంధించి కొత్త బిల్డింగ్స్ అన్నిటికీ డెఫినెట్గా మేము స్ట్రింజెంట్గా ఉన్నాము ఎన్ఓసీసీ. బట్ పాత బిల్డింగ్స్ కొన్ని లక్షల బిల్డింగ్స్ ఉన్నాయి, దాని మీద కూడా తప్పకుండా మేము ప్రభుత్వం నుంచి డైరెక్షన్స్ తీసుకుంటాం. ప్రభుత్వం ఇచ్చినటువంటి మార్గదర్శకాలకు వాళ్ళకి అనుగుణంగా అక్కడ కూడా రేపు తప్పకుండా ఇవన్నీ కూడా చర్చకు వస్తాయి. ప్రభుత్వం దగ్గర కూడా మేము ఈ పాయింట్స్ అన్నిటిని కూడా రేస్ చేసి షూర్గా దీని మీద ఒక మంచి గైడ్లైన్స్ వచ్చేటట్టు విధంగా ఈ ఫైర్ యాక్సిడెంట్స్ దురదృష్టకరమైన కానీ కూడా దీని నుంచి మనం ఎంతో నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి these are all eye openers మనకి. చట్టపరంగా కూడా వివిధ పవర్స్ ద్వారా కూడా మాకు బలోపేతం అయ్యే విధంగా జరిగితే కనుక డెఫినెట్గా ఇంకా బెటర్ యాక్షన్ తీసుకోవడానికి అనేది గవర్నమెంట్కి వినవిస్తాం.
సో ఇటీవల మియాపూర్లో జరిగిన షాపింగ్ కాంప్లెక్స్లో కూడా రెండుసార్లు ప్రమాదం జరిగింది. దానికి సంబంధించి తనిఖీల్లో జాప్యం జరిగింది అనుకో.
నేను ఎంతసేపు తనిఖీల్లో జాప్యం కాదండి, పబ్లిక్ కూడా మనం చూడాల్సింది తనిఖీలు డెఫినెట్గా ఒకే ఏరియాలో రెండు సార్లు మూడు సార్లు ఫైర్ యాక్సిడెంట్ అవుతుందంటే ఏంటి అక్కడ కాజెటివ్ కింద చాలా చోట్ల చూసాం. సో అంటే ఇప్పుడు ఇట్లాంటి సపోజ్ మేము తనిఖీ చేసినప్పుడు అనాథరైజ్డ్గా అతను ఆ బిల్డింగ్ని యూజింగ్ ఫర్ ఏది సమ్ కమర్షియల్ యాక్టివిటీ, దాన్ని సీజ్ చేసే అధికారం ఉంటే గనక చర్యలు ఉంటాయి. దానికి అనాథరైజ్డ్గా అతను యూజ్ చేస్తున్నాడు, వేలాది మంది లక్షలాది మంది మీద ఉన్నాయి. సో చేసినప్పుడు మళ్ళీ ఏమవుతుంది, ప్రభుత్వం ఎక్సెస్ చేస్తుందనో లేకపోతే అధికారులు ఎక్సెస్ చేస్తున్నారు అనేటటువంటిది కూడా మళ్ళీ వస్తుంది, ప్రజల నుంచే వస్తుంటుంది, లేకపోతే కొన్ని రాజకీయ పార్టీల నుంచి కూడా రావచ్చు. సో అన్నిటి కూడా అందరం కలిసి దీనికి మనం అనుకుంటే తప్ప ఇట్లాంటి పరిస్థితి ఇట్లాంటి వాటిని మనం మార్ మార్చలేము అనమాట. ప్రజలు కానీ రాజకీయ పక్షాలు కానీ అధికారులు కానీ చట్టసభలు ఇవన్నీ కూడా అంతా కలిసి సమిష్టిగా ఇంత సమస్యని హ్యాండిల్ చేయాలంటే కనుక మనం చేయాలి. ఇతర నగరాల్లో కూడా ఇంకేమైనా బెటర్ సిస్టమ్స్ ఉన్నాయి కూడా స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. డీటెయిల్డ్ దీని మీద స్టడీ చేసి త్వరలో ఒక మంచి కార్యాచరణతో వస్తే కనుక డెఫినెట్గా మనం దీన్ని ఇంకా బెటర్గా హ్యాండిల్ చేయొచ్చని నేను అనుకుంటున్నాను.
సో ఈ ప్రమాదాలకు సంబంధించి ప్రాణాలు ప్రజలు ప్రాణాలు రక్షించేందుకు ఫైర్ ఫైటర్ కావచ్చు, డిఆర్ఎఫ్ సిబ్బంది కూడా నిన్న చూసాం మనం సంఘటనలో. సో చిన్నపిల్లలు కూడా ప్రాణాలకు తెగించి కాపాడడం జరిగింది. సో డిఆర్ఎఫ్ సంబంధించి ఎంతవరకు మనకు సిబ్బంది అందుబాటులో ఉన్నారు?
మేము డిజాస్టర్ రెస్పాన్స్ అంటే అసిస్ట్ చేస్తారు. ఇట్లా ఫైర్ సేఫ్టీ ఏమైనా వచ్చినప్పుడు, ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు మా వాళ్ళు పక్క నుండి అసిస్ట్ చేయటం జరుగుతుంది తప్ప కానీ డైరెక్ట్ ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్స్లో పాల్గొంటారు అనమాట. సో మా దగ్గర ఎక్విప్మెంట్ కూడా ఉండదు, ఏదో ఒక ఫైర్ ఇంజన్సో లేకపోతే దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ కూడా ఎవరి దగ్గర హైడ్రాలో ఉండదు. అది చేసేదంతా fire safety department, fire department వాళ్ళు చూస్తారనమాట. బట్ ఎస్, నిన్న వాళ్ళు చూసాము, ఫైర్ సేఫ్టీ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా అద్భుతంగా వాళ్ళు పనిచేశారు. అండ్ అక్కడ ఒక డిఎఫ్ఓ కూడా ఆయన కూడా ఇది దీనివల్ల సఫకేషన్ గురై అతను కూడా ఇబ్బంది పడ్డాడు, హాస్పిటలైజ్ అయ్యారు. సో వాళ్ళు చేశారు. పక్కన ఫైర్ కూడా స్ప్రెడ్ కాకుండా కూడా ఆపడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ చర్యలో భాగంగా జరిగింది. అన్నిటి కూడా మనం డాక్యుమెంట్ చేసి నెక్స్ట్ దాంట్లో మనం వీటిలన్నింటినీ కూడా మనం ఎట్లా ఇంప్రూవ్ చేయొచ్చు అనేది కూడా తీసుకుంటూ, బట్ ఫైనల్గా ఏంటంటే చట్టపరంగా కూడా కొన్ని మార్పులు జరిగితే కనుక డెఫినెట్గా హైడ్రాక్ కానీ, రేపు జిహెచ్ఎంసీ కానీ, మున్సిపాలిటీస్ కానీ పవర్స్ వస్తే కనుక ఇంకా బెటర్గా హ్యాండిల్ చేయొచ్చు అనేది నా భావన అనమాట.
ధన్యవాదాలు సార్. సో ఇది వినర్గా హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు చెప్పినటువంటి విషయాలు. సో అగ్ని ప్రమాదాలకు సంబంధించి ప్రభుత్వం ఒక ప్రత్యేక కార్యాచరణ రూపొందించబోతుంది. అటు జిహెచ్ఎంసీ కావచ్చు, ఇటు హైడ్రా కావచ్చు, అటు పురపాలక శాఖకు సంబంధించి చట్టంలో కొన్ని సవరణలు చేస్తే ఇలాంటి అగ్ని ప్రమాదాలకు సంబంధించి తగిన చర్యలు తీసుకోవచ్చు అని చెప్పేసి రంగనాథ్ గారు చెప్తున్నారు. కెమెరామెన్ సూర్యతో సతీష్, ఈటీవీ న్యూస్, హైదరాబాద్.